Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందు ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. ఈ నెల ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా మహానంది క్షేత్రం నందు కోటి దీపోత్సవం, జ్వాలా తోరణం. వ్యక్తిగత పర్యటన నిమిత్తం లండన్ వెళ్లిన సీఎం చంద్రబాబు భువనేశ్వరి. కోటిపల్లి రేవులో అగ్ని ప్రమాదం. కాకా హోటల్లో టీ కాసేందుకు గ్యాస్ స్టవ్ వెలిగిస్తుండగా పేలిన గ్యాస్ సిలిండర్. నంద్యాలలో జిల్లా స్థాయి ఓపెన్ చెస్ టోర్నమెంట్ ప్రారంభం. ఆత్మకూరు సుదర్శనం శెట్టి సౌజన్యంతో నగదు బహుమతులు. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్. కాశీబుగ్గ ఘటన బాధితులకు మూడు లక్షల రూపాయల పరిహారం అందజేసిన ప్రభుత్వం. ఇస్రో భారీ సిఎంఎస్ మూడు ఉపగ్రహ ప్రయోగానికి సిద్ధం. టీమిండియా విజయం కోసం క్రికెట్ ఔత్సాహికుల ప్రార్థనలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఈ నెల ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా మహానంది క్షేత్రం నందు కోటి దీపోత్సవం, జ్వాలా తోరణం అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాని మాట్లాడుతూ, కార్తీక మాసం సందర్భంగా మహానంది పుణ్యక్షేత్రంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
రేపు రెండవ సోమవారం భక్తులు విశేషంగా వచ్చి మహానంది క్షేత్రానికి కార్తీక స్నానం, ఇక్కడ ఉండేటువంటి నంది తీర్థంలో కార్తీక స్నానం చేసి ఈశ్వరుడికి అభిషేకం చేసుకొని అమ్మవారిని అర్చించి కార్తీక మాస వ్రత ఫలాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే ఈ నెల ఐదవ తారీఖున బుధవారం కార్తీక పౌర్ణమి రోజున వేలాది మంది భక్తుల సమక్షంలో కోటి దీపోత్సవం, అట్లాగే జ్వాలా తోరణం అనేటువంటి ప్రత్యేక కార్యక్రమాన్ని కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో రాజగోపురం వద్ద చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
లండన్ చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు. వ్యక్తిగత పర్యటన నిమిత్తం లండన్ వెళ్లిన సీఎం చంద్రబాబు భువనేశ్వరి. చంద్రబాబు దంపతులకు స్వాగతం పలికిన లండన్ తెలుగు కుటుంబాలు. లండన్ తెలుగు కుటుంబాలను ఆప్యాయంగా పలకరించిన సీఎం దంపతులు. ఈ నెల నాలుగవ తేదీన ప్రతిష్టాత్మక సంస్థ ఐఓడి నుండి రెండు అవార్డులు అందుకోనున్న నారా భువనేశ్వరి.
కోటిపల్లి రేవులో అగ్ని ప్రమాదం. కాకా హోటల్లో టీ కాసేందుకు గ్యాస్ స్టవ్ వెలిగిస్తుండగా గ్యాస్ సిలిండర్ ఒక్కసారిగా పేలిపోవడంతో ఘటన. స్థానికులు అప్రమత్తమై హోటల్లో ఉన్న మహిళను బయటకు తీసుకురావడంతో తప్పిన ప్రాణ నష్టం.
చేశాను, ఫోన్ చేశాను, ఆపేసాడు, లైన్ ఆపేసాడు.
నంద్యాల జిల్లా చెస్ సంఘం నంద్యాల లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో నంద్యాల లయన్స్ క్లబ్ వ్యవస్థాపక సభ్యులు ఆత్మకూరు సుదర్శనం శెట్టి సౌజన్యంతో ఆదివారం స్థానిక ఆదివారం స్థానిక ఈపూరి శేషయ్య శెట్టి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల జింక ఆడిటోరియంలో జిల్లా స్థాయి ఓపెన్ చెస్ టోర్నమెంట్ పోటీలు ప్రారంభమయ్యాయి.
పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఆత్మకూరు సుదర్శనం శెట్టి గారు నంద్యాల లయన్స్ క్లబ్ అనేది.
మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ ను అరెస్ట్ చేసిన పోలీసులు. జోగి రమేష్ నివాసం దగ్గర ఉద్రిక్తత. పోలీసులతో వైసీపీ నేతలు కార్యకర్తల వాగ్వాదం. కాశీబుగ్గ ఘటన బాధితులకు మూడు లక్షల రూపాయల పరిహారం అందజేసిన ప్రభుత్వం. Srikakulam collector Srikakulam collector Swapnil Dinakar Pundkar, M L A Shankar కలిసి ఆదివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి చెక్కులు అందజేశారు.
మందులు కానీ ఇవన్నీ ఇక్కడ నుండి ఆవిడ బాగైన వరకు మనం బాధ్యత చూసుకుంటాం. ఈ మూడు లక్షల రూపాయలు ఖర్చుల కోసం మీకు అది
సార్ ఎంఆర్ఓ సార్.
కూలి పని.
Ji sir, okay sir.
Collector గారు, ఆయన జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ మేడం అందరూ వచ్చారు. అయితే లోకేష్ అన్న వచ్చినాక ఇది తెచ్చారు.
Okay sir.
ఏం పర్లేదురా, నీకేం ప్రాబ్లం.
ఇస్రో భారీ సిఎంఎస్ త్రీ ఉపగ్రహ ప్రయోగానికి సిద్ధం. నాలుగు వేల నాలుగు వందల పది కిలోల బరువు గల సిఎంఎస్ త్రీ ఉపగ్రహాన్ని ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఎల్వీఎం త్రీ ఎంపై రాకెట్ తో ప్రయోగించను. భూమి నుంచి ఎగిరిన పదహారు గంటల తొమ్మిది నిమిషాలకే శాటిలైట్ ఆర్బిట్ లోకి చేరుతుంది. సైనిక సమాచార అవసరాల కోసం స్వదేశీ సాంకేతికతతో ఈ ఉపగ్రహాన్ని రూపకల్పన చేశారు. దక్షిణాఫ్రికాతో జరిగే ఐసీసీ మహిళల ప్రపంచ కప్ ఫైనల్స్ కు ముందు టీమిండియా విజయం కోసం క్రికెట్ ఔత్సాహికులు విజయనగరంలో ఒక ఆలయంలో ప్రార్థనలు నిర్వహించారు. చూసారు కదా, ఇది వాళ్ళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి తరంగిశెట్టి.